ఏది గొప్ప, రూపమా గుణమా? మనుషులలో కొందరికి మంచి రూపం ఉంటుంది, కొందరికి మంచి గుణం ఉంటుంది. ఈ రెండింటిలో ఏది గొప్పది అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉదయిస్తూ ఉంటుంది. అందమైన రూపం అందరినీ ఆకట్టుకుంటుంది కనుక అదే ముఖ్యమని కొందరు, మంచితనం ఉంటే చాలు అందరూ వాళ్ళ దగ్గరికి వస్తారు అని మరికొందరు అంటూ ఉంటారు. మరి వీటిలో ఏది ముఖ్యమో వివరించే ఒక సుభాషితం ఉంది. నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. మానవులకు ఆభరణం రూపమని, రూపానికి ఆభరణం సుగుణమని, సుగుణానికి ఆభరణం జ్ఞానమని, జ్ఞానానికి ఆభరణం క్షమ అని దీని అర్థం. మనిషికి రూపం నుంచి ఆభరణమని చెప్పిన గుణం, జ్ఞానం, క్షమ అనేవి రూపం కన్నా అతి ప్రధానమైనవని స్పష్టం చేయబడింది ఈ శ్లోకంలో. అంటే మంచి అందగాడైన ఏ వ్యక్తి అయినా ఆ ఒక్క లక్షణం ద్వారా పూజ్యుడు కాడు. వినయం అనేది మనిషిలో ఎల్లవేళలా అన్ని పరిస్థితుల్లోనూ ఉండాలి. కొందరు ఓటమి చవిచూసినప్పుడో, బాధలలో మునిగిపోయినప్పుడో, తమ బాధలు వెళ్ళబుచ్చుకునేందుకో ఇతరుల ముందు వినయం ప్రదర్శిస్తారు. అయితే ఇలాంటి వ్యక్తులు గెలుపు సాధించినప్పుడు, సంపదలు వచ్చినప్పుడు, మంచి పదవి ఉన్నప్పుడు గర్వాతిశయముతో ఇతరులను చిన్నచూపు చూస్తారు, కించపరుస్తారు, మాటలతో ఎదుటి వారిని చులకన చేస్తారు. ఒక్కొక్కసారి వీళ్ళేనా, ఇంతకుముందు ఈ మనిషేనా అన్న విధంగా ప్రవర్తిస్తారు. అందంగా ఉండడమే మంచిదే, కానీ తను అందంగా ఉన్నానని అందవిహీనులను గేలి చేయడం మాత్రం శశిమీర తగిన పని. ఇందుకు మహారాజులైనా మినహాయింపు కాదు. సామాన్యులు గర్వాతిశయంతో తన కన్నా ఏదో విధంగా తక్కువగా ఉన్న వారిని కించపరచాలంటే అది వారి మూర్ఖత్వమే అని సరిపెట్టుకోవచ్చు. కానీ అసామాన్యులే అలా ప్రవర్తిస్తే అజ్ఞాని అని అనుకోలేము. అన్నీ ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు కూడా హద్దులెరిగి ప్రవర్తించాలన్నది మన పెద్దవాళ్ళ మాట. ఒక చక్రవర్తి యుద్ధంలో గెలిచి వచ్చాడు. భట్రాజుల పొగడ్తలతో గర్వం మరింత అతిశయింది. తన జీవితాన్ని తీర్చిదిద్దిన మార్గదర్శి, జ్ఞాని, గురువైన మహామంత్రే ఆయనకు ఆ సమయంలో చులకనగా కనిపిస్తాడు. దీన్నే అంటారు కల్లినెత్తుకయ్య ఎక్కాయని. అతనిలో గర్వంతో పాటు అహంభావం కూడా పెరుగుతుంది. మంత్రితో ఎలా వ్యవహరించాలో కూడా మర్చిపోతాడు. మంచివర్య, మీరెంత తెలివైన వారు, జ్ఞాని, నిధి, గొప్ప వ్యూహకర్తలు. ఈ తెలివితేటలతో పాటు అందం కూడా ఉంటే ఎంతో బాగుండును అంటాడు. అసలు అతను చక్రవర్తి కావడానికి కారణభూతుడు ఆ మంత్రి. కొలువులో అందరూ చక్రవర్తి మాటలకు ఆశ్చర్యపోయారు. తనను నిండు సభలో అవమానించిన చక్రవర్తిపై ఆ మంత్రికి కోపం రావాలి.
కానీ ఆ మంత్రి ఎలాంటి కోపం తెచ్చుకోలేదు, ఏ భావమూ ప్రకటించలేదు. తనను తక్కువ చేసి మాట్లాడిన రాజును తులనాడలేదు. దగ్గరలో ఉన్న ఒక పరిచారకుని పిలిచి, ఎండ మండిపోతున్నది, ప్రభులకు దాహంగా ఉంది, తక్షణమే స్వర్ణపాత్రలో ఉన్న శుద్ధమైన జలాన్ని తెచ్చి ప్రభులకు తాగడానికి ఇవ్వు అన్నాడు. పరిచారకుడు స్వర్ణపాత్రలోని జలాన్ని ఒక బంగారు గ్లాసులో తెచ్చి ఇచ్చాడు. ఆ నీళ్లు వెచ్చగా ఉండి ఉంటాయి, దాహం తీరి ఉండదు. మట్టి కుండలో నీళ్లు తెచ్చి ఇవ్వు అన్నాడు మంత్రి. మళ్ళీ పరిచారకుడు మట్టి కుండలో నీళ్లు తెచ్చి ఇచ్చిన నీటిని చక్రవర్తి తృప్తిగా తాగాడు. వెంటనే ఆలోచించాడు. మంత్రి ఒక్కసారిగా నీ నీటిని గురించి ప్రస్తావించడం, పరిచారకుడి చేత స్వర్ణపాత్ర మట్టి పాత్రలో నీటిని తెప్పించడం, ఇదంతా ఎందుకు చేశాడని ఆలోచించాడు. వివేకవంతుడు కనుక వెంటనే అర్థమైంది, జ్ఞానోదయమైంది. వెంటనే సింహాసనం దిగి మంత్రి వద్దకు వచ్చి, గురుదేవ మన్నించండి, గర్వాతిశయముతో కాని మాట అన్నాను. బంగారు పాత్ర విలువైనదే కావచ్చు, అందంగా ఉండవచ్చు, కానీ దానికి నీటిని చల్లపరిచే గుణం లేదు. మట్టి పాత్ర బంగారు పాత్రతో సరితూగలేదు, అయినా నీటిని చల్లగా ఉంచుతుంది. అందం కాదు, గుణం, జ్ఞానం, క్షమ అనే ఆభరణాలే అతి విలువైనవి. మీరు బాహు చక్కగా బోధించారు, నా అపరాధాన్ని మన్నించండి అన్నాడు. ఆ చక్రవర్తి మరెవరో కాదు, మౌర్యవంశ వ్యవస్థాపకుడు మౌర్య చంద్రగుప్తుడు. ఆ మహామంత్రి మరెవరో కాదు, మహారాజనీతివేత్త, చతురుడు, అర్థశాస్త్ర రచయిత, కౌటిల్యునిగా పేరుగాంచిన చాణక్యుడు. ఈ కథ ద్వారా మనందరికీ అర్థమై ఉంటుంది ఇప్పటికే అందం గొప్పదా గుణం గొప్పదా అని. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.